రేపటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరగనున్నాయి. ఈ క్రమంలో పార్లమెంటు అనెక్స్ భవనంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం జరిగింది. పార్లమెంటు వింటర్ సెషన్లో చర్చించాల్సిన అంశాల గురించి వివిధ పార్టీలు ప్రస్తావించాయి. పదహారు బిల్లులను ప్రవేశపెట్టనున్నట్టు కేంద్రం తెలిపింది. అయితే అదానీ గ్రూపుపై అమెరికాలో నమోదైన లంచాల కేసు, మణిపూర్లో పరిస్థితులపై చర్చిద్దామని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. దేశంలో పెరుగుతున్న రైలు ప్రమాదాలపై చర్చిస్తామని తెలిపింది. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలనే అంశంపై చర్చించాలని అఖిలపక్షంలో కోరింది తెలుగుదేశం పార్టీ. నదుల అనుసంధానం అంశాన్ని కూడా ప్రస్తావించింది. గోదావరి పెన్నా నదుల అనుసంధానంతో ఆంధ్రప్రదేశ్లో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు.
విజయవాడలో మీరు అందరూ చూశారు, వరదలు వచ్చి పూర్తిగా ఒక సిటీ మొత్తం కూడా దాదాపు పది పదిహేను రోజుల పాటు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారు లక్షల్లో ప్రజలు. కేవలం విజయవాడే కాదు, దేశంలో చాలా చాలా సిటీస్లో, చాలా పట్టణాల్లో ఈ పరిస్థితి నెలకొని ఉంది. దీనిపైన డిస్కషన్ జరగాలి. దీనిపైన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ ఏ విధంగా ఉపయోగించబోతా ఉన్నాం, ఏ విధంగా ఈ డిజాస్టర్స్ని ప్రతి ప్రతి సిటీలో జరిగే డిజాస్టర్స్ని మనం ఏ విధంగా మనం పరిష్కరించగలం అనే దానిపైన డిస్కషన్ జరగాలని చెప్పి జరగాలి. దాన్ని దాన్ని కోరడం జరిగింది. వీటితో పాటుగా రివర్ ఇంటర్లింకింగ్, నదుల అనుసంధానం గురించి కూడా ఏదైతే గోదావరి పెన్నా లింకేజ్ అనేది మూడు సంవత్సరాల క్రితమే బడ్జెట్లో పెట్టారు, కేంద్ర బడ్జెట్లో. అయితే అడుగులు మాత్రం ముందుకు పడలేదు. దాని గురించి మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కేంద్ర మంత్రి గారిని కోరటం జరిగింది. ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్టు నదుల అనుసంధానం ఆంధ్రప్రదేశ్కి మరీ ముఖ్యమైనది. దీనివల్ల పది లక్షల పైన ఎకరాలకి సాగునీరు అందించవచ్చు.
ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి పదేళ్లైనా ఇంకా అనేక సమస్యలు పరిష్కారానికి నోచుకోలేదన్నారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. అలాగే కేంద్ర ప్రభుత్వం పలు హామీలను నెరవేర్చాల్సి ఉందన్నారు. వాటిపై పార్లమెంటులో చర్చిద్దామని కోరామన్నారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలనే అంశాన్ని లేవనెత్తినట్టు తెలిపారు మిథున్ రెడ్డి.
గవర్నమెంట్ అయినా సుదీర్ఘంగా చర్చించాలని చెప్పి కూడా గట్టిగా కోరడం జరిగింది. అదేవిధంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఇప్పటికి ఇచ్చి దాదాపు పది సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకా కూడా చాలా విషయాలు అసు ఇంకా పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ అవన్నీ కూడా నెరవేర్చలేదు. వాటిపైన కూడా చర్చించాలని కోరాము. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అసలు దీన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, గట్టిగా దీనిపైన చర్చించాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా డ్రగ్ అబ్యూజ్ అనేది మేజర్ ఇష్యూ ఉంది.
సభలో పదహారు బిల్లులు పెడతామని కేంద్రం చెప్పిందన్నారు బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి. అయితే వాటితో పాటు పదిహేడవ బిల్లుగా ఫిరాయింపుల వ్యతిరేక బిల్లును ప్రవేశపెట్టాలని కోరినట్టు తెలిపారాయన. ఇటీవల కాలంలో చట్టసభల్లో పరిష్కరించుకోవాల్సిన అంశాలు కోర్టులకు వెళ్తున్నాయని గుర్తు చేశారు.
ఈ హౌస్లో తీసుకొస్తాం ఈ సెషన్లో అని చెప్పారు. ఈ పదహారు బిల్లుతో పాటు పదిహేడవ బిల్ యాంటీ డిఫెక్షన్ పైన తీసుకురావాలి. ఎందుకంటే యాంటీ డిఫెక్షన్ పైన గత నాలుగైదు సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు, అనేక అంశాలు కోర్టుకు వెళ్తున్నాయి. కోర్టుకు ఎందుకు వెళ్ళటం? ఏదైతే సబ్జెక్ట్ మన పార్లమెంట్ డొమైన్లో ఉందో దాన్ని మనం వదులుకొని కోర్టులు యాజ్ it is over బర్డన్గా ఉన్నారు. ఆ కోర్టులను ఇంకా ఇబ్బంది పెట్టే విధంగా వెళ్తుంది. కాబట్టి anti defection is matter of concern. దీన్ని